లార్డ్. అరవయో కీర్తన పన్నెండవ వచనం. దేవుని వలన మేము శూరకార్యములు జరిగించెదము, మా శత్రువులను అణగదొక్కువాడు ఆయనే. దేవుని సహాయము ఎవరు తీసుకుంటారో, దేవుని మీద ఎవరు ఆశ పెట్టుకుంటారో, దేవునిని ఎవరు నమ్ముకుంటారో వారి ద్వారా దేవుడు శూరకార్యములు జరిగిస్తాడు. అంటే గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మన శత్రువుల్ని అణగదొక్కువాడు కూడా ఆయనే. జీవితంలో ఆయా రకాల సమస్యలు శత్రువుల వలె మన మీద దాడి చేస్తూ ఉంటాయి. ప్రతి క్షణం మన జీవితంలో నెమ్మది లేకుండా మన బాధలకు, మన చింతలకు, మన అపజయాలకు, జీవితంలో మనం ఎదుర్కొనే ప్రతి సమస్యలకు కారణం ఎవరంటే అపవాది. వాడే మనకు ప్రధాన శత్రువు. నాశనాలు కలిగించేవాడు, బాధలు సృష్టించేవాడు, గందరగోళాలు సృష్టించేవాడు, కలవరాలు సృష్టించేవాడు. మన జీవితంలో దేవుని మీద ఆశ లేకుండా దేవుని నుండి దూరం చేసి దేవుని కృపను కూడా కాలదనుకునేలా చేసేవాడు వాడే. అయితే వాడి క్రియలను అణగదొక్కే శక్తిని దేవుని ద్వారా మనం పొందుకుంటాం. మన స్వశక్తి చేత, మన స్వజ్ఞానము చేత, మన స్వప్రయత్నాల చేత మనం వాడి మీద విజయం పొందలేం. కానీ దేవుని వలననే పొందుకుంటాం. దేవుడే మన శత్రువుల మీద జయమిస్తాడు. ఈ వాక్య వాగ్దానం వీక్షిస్తున్న నీ జీవితంలో శత్రుక్రియలు బలంగా జరుగుతున్నాయా? వాడు నిన్ను అణగద్రొక్కాలని ప్రయత్నం చేస్తున్నాడా? ఇప్పటికే నిన్ను చాలా విషయాల్లో చితక త్రొక్కి పెట్టాడా? నిన్ను అణగద్రొక్కున్నాడా? నిన్ను పైకి లేవకుండా చేస్తున్నాడా? కుటుంబ పరిస్థితులను బట్టి, ఆర్థిక పరిస్థితులను బట్టి, అనారోగ్యాలను బట్టి, ఆయా రకాల పాప వ్యసనాల చేత నిన్ను నింపి నీ జీవితాన్ని నాశనం చేయటానికి వాడు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు కదా. అయితే వాడి మీద నీకు దేవుడు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. వాడిని అణగద్రొక్కబోతున్నాడు. ఆయన యొద్దకు నువ్వు వస్తే, ఆయనకు నువ్వు లోబడితే, దేవుని మీద నువ్వు ఆనుకుంటే దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నిన్ను విజేతగా చేస్తాడు, వాడిని ఓడగొడతాడు. కానీ నువ్వు దేవునికి అప్పగించుకోకపోతే వాడు విజేత అవుతాడు, నువ్వు ఓడిపోతావు. నువ్వు ఓడిపోవడానికి వీల్లేదు. నువ్వు గెలవాలి, వాడు అణగద్రొక్కబడాలి, నువ్వు హెచ్చించబడాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, అనేకులకు ఆశీర్వాదకరంగా నువ్వు ఉండాలి. నీ ద్వారా శూరకార్యాలు జరగాలి, నీ ద్వారా గొప్ప కార్యాలు జరగాలి, నీ ద్వారా దేవుని గొప్పతనం ప్రపంచానికి తెలియాలి. మరి ఆ విధంగా నువ్వు ఉండాలి అని అంటే ఇప్పుడే ప్రభు దగ్గరకు రా, ప్రభువుకి నిన్ను అప్పగించుకో, కృంగిపోవద్దు. నా జీవితం ఇంతేనేమో, నేను ఇంకా పైకి లేవలేనేమో, నేను మరలా మంచి రోజులు చూడలేనేమో, నేను ఇంకా నా జీవితం అంతా ఓడిపోయే ఉంటానేమో అని నువ్వు ఎప్పుడు అనుకోవద్దు. ఎంత అగాధంలోకి నువ్వు వెళ్ళిపోయినా నిన్ను పైకి లేపే దేవుడు ఉన్నాడని మర్చిపోవద్దు. ఘన విజయం ఇచ్చే దేవుడు ఉన్నాడు, ఆయనను వెంబడించు. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మా దేవుని ద్వారా మేము శూర కార్యాలు జరిగిస్తామని భక్తుడు అన్నాడు. అయ్యా అవును, మీ ద్వారా మేము గొప్ప కార్యాలు చేసే అవకాశాన్ని మాకు ఇచ్చాం. ఇదిగో తండ్రి, నీ వాక్యమైన నీ బిడ్డలందరి జీవితంలో బలమైన కార్యాలు జరిగించి నీ యొక్క సాక్షులుగా నిలబెట్టుకోమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.